రక్తదాతలు రక్తదానం చేయండి, ఒకరి ప్రాణాన్ని కాపాడండి అంటారు. నిజంగా ఒక్కొక్క సందర్భంలో రక్తం దొరక్క చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మరణిస్తూ కూడా ఉంటారు సరైన రక్తం దొరక్క. అయితే ఎందుకు ఇలాంటి ఇబ్బంది ఎదురవుతుందంటే ఒక్కొక్కసారి సేమ్ గ్రూప్స్ దొరకవు, డోనర్స్ ఉన్న సే సేమ్ గ్రూప్స్ దొరకవు. అలాంటప్పుడు కొన్ని కొన్ని ఈ రక్తదాన శిబిరాలు ఏవైతే ఉంటాయో ఈ బ్లడ్ డొనేషన్స్ ఇచ్చేది క్యాంప్స్, అలాంటి వాళ్ళని సంప్రదించడం, లేదంటే రెడ్ క్రాస్ ఇలాంటి చోటకి వెళ్ళినప్పుడు, లేదంటే ఇప్పుడు మెగా రక్తదాన శిబిరం ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి కదా బ్లడ్ ఇది, అక్కడికి వెళ్తే కనుక వాళ్ళు ఇస్తూ ఉంటారు ఒక్కొక్క సందర్భంలో. కాకపోతే ఈ గ్రూప్ మ్యాచ్ అవ్వదు అనే ఇబ్బందుల వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ నుంచి అలాంటి ఇబ్బ ఇబ్బంది ఉండకుండా జపాన్ శాస్త్రవేత్తలు తాజాగా ఒక కృత్రిమ రక్తాన్ని అభివృద్ధి చేస్తున్నారట. ఇది ఏ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళకైనా ఈ రక్తం పనిచేస్తుందట. ఇది ప్రస్తుతం ఇప్పుడైతే అందుబాటులోకి రాలేదు, ట్రయల్స్లో ఉంది. రెండు వేల ముప్పైలోకి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందట. ఎందుకు అంటే తాజాగా వీళ్ళు చేసింది ప్రధానంగా అరుదైన బ్లడ్ గ్రూప్ ఏదైతే ఉంటాయో, కొన్ని కొన్ని నెగిటివ్ గ్రూప్స్ ఉంటాయి, A negative, B negative, O negative ఇలాంటివి, అవి రేర్గా దొరుకుతూ ఉంటాయి. సో అటువంటి నేపథ్యంలో ఈ ఈ కృత్రిమ రక్తం వాళ్ళకి వాడేయచ్చు, ఏ ఇబ్బంది ఉండదట. ఏ గ్రూప్ వారికైనా ఎక్కించగల ఈ కృత్రిమ రక్తాన్ని జపాన్లోని నారా మెడికల్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. సాధారణంగా దాతల నుంచి సేకరించిన రక్తాన్ని నలభై రెండు రోజుల్లోగా వినియోగించాల్సి ఉంటుంది. గడువు దాటితే ఆ రక్తం పనికిరాదు. కానీ అందులో ఉన్న హిమోగ్లోబిన్ వాడుకునే వీలుంటుంది. అలా సేకరించి హిమోగ్లోబిన్ని లిపిడ్ సెల్స్లో ఉంచడం ద్వారా ఏ గ్రూపు లేని ఎర్ర రక్త కణాలను తయారు చేసే విధానాన్ని వాళ్ళు రూపొందించారు. ఈ విధానంలో తయారు చేసిన రక్తాన్ని ఎలాంటి పరీక్ష అక్కర్లేకుండా నేరుగా బాధితులకు ఎక్కించవచ్చు. మామూలుగా అయితే దాతల నుంచి సేకరించిన రక్తాన్ని భద్రపరచడానికి ప్రత్యేకమైన ప్రోటోకాల్స్ ఉంటాయి. ఆ రక్తాన్ని ఒకటి నుంచి ఆరు డిగ్రీల సెల్సియస్లో ఉష్ణోగ్రతలో నిల్వ ఉంచాలి. కానీ ఈ కృత్రిమ రక్తాన్ని సాధారణ గది ఉష్ణోగ్రతలోనే రెండేళ్ల పాటు ఏ ఇబ్బంది లేకుండా నిల్వ ఉంచవచ్చట. అదే ఫ్రిడ్జ్లో పెడితే ఏకంగా ఐదేళ్ల పాటు నిల్వ చేయొచ్చని రూపకర్తలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై రెండు నుంచి రక్తంపై ట్రయల్స్ ప్రారంభించారు. తొలి దశ పరీక్షలో భాగంగా ఇరవై నుంచి యాభై ఏళ్ల వయసున్న పురుష వాలంటీర్లకు ఇంట్రావి ఇంట్రావీనస్ పద్ధతిలో ఈ కృత్రిమ రక్తాన్ని ఎక్కించారు. కొద్ది మొత్తం రక్తంతో ప్రారంభించి కొంచెం కొంచెంగా పెంచుకుంటూ వంద మిల్లీలీటర్ల దాకా ఎక్కించారట. వాలంటీర్లలో కొద్ది మందికి స్వల్ప దుష్ప్రభావాలు కనిపించాయి తప్ప వారి రక్తపోటులో ఎలాంటి తేడా రాలేదని ఈ పరిశోధనకి నేతృత్వం వహించిన శాస్త్రవేత్త సక్కాయి తెలిపారు. ఈ ఏడాది మార్చి నుంచి మలిదశ ట్రయల్స్ మొదలుపెట్టి వాలంటీర్లకు వంద మిల్లీ లీటర్ల నుంచి నాలుగు వందల మిల్లీ లీటర్ల దాకా రక్తాన్ని ఎక్కించి చూశారు. అయితే రక్త మార్పిడి అనేది కోట్ల మంది ప్రాణాలకు సంబంధించిన అంశం కాబట్టి ట్రయల్స్ను రెండు వందల ముప్పై దాకా సాగి కొనసాగించి కృత్రిమ రక్తం పూర్తిగా సురక్షితమని నిర్ధారించాకే అందరికీ అందుబాటులోకి తెచ్చే ఆలోచన అయితే చేస్తున్నారట. మరోవైపు జపాన్కే చెందిన చువో యూనివర్సిటీ ప్రొఫెసర్ తెరియూకి కొమత్సు కూడా ఇదే తరహా ప్రయోగాలు చేస్తున్నారు. శరీరంలోని అన్ని కణాలకు అవసరం చేసే అవసరమైన ఆక్సిజన్ సరఫరా చేసే కృత్రిమ ప్రాణవాయు వాహకాలకు వాహకాలను తయారు చేసే పనిలో ఆయన ఉన్నారట.
అల్బుమిన్లో పొదిగిన హిమోగ్లోబిన్ను ఉపయోగించి రక్తపోటును సమస్థితికి తీసుకొచ్చే అవకాశాలపైన, అలాగే మెదడులో రక్తస్రావం, పక్షవాతం వంటి సమస్యలకు చికిత్స పైన కూడా ఆయన దృష్టి సారించారు. ఏదేమైనా ఇది ఒక గుడ్ న్యూస్. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇది కనుక రెండు వేల ముప్పైలో వచ్చేస్తుంది అందుబాటులోకి అంటున్నారు. వచ్చేస్తే ఇంకా రక్తంతో బాధపడి రక్తం దొరక్క ప్రాణాలు కోల్పోయే వాళ్ళ పరిస్థితి, ఆ సంఖ్య అయితే తగ్గే అవకాశం ఉంటుంది.